రక్తదానం మహాదానం. ఈ జనవరి 18న ఎన్టీఆర్ ట్రస్ట్ వారు legendary blood donation drive organise చేస్తున్నారండి. దాంట్లో పాల్గొని రక్తదానం చేసి ఆ మహనీయునికి నివాళులు అర్పిద్దాం.
రక్తదానం మహాదానం. జనవరి 18వ తేదీన ఎన్టీఆర్ వర్ధంతి నాడు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో రక్తదానం చేసి తెలుగువారి సేవా స్ఫూర్తిని చాటుదాం.
You too can save a life. Come donate blood on 18 January in the legendary blood donation drive in memory of all-time Telugu legend NTR.
జనవరి 18 స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి సందర్భంగా లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్ అనే కార్యక్రమంలో పాల్గొని ఆ మహానుభావుడికి నివాళులు అర్పిద్దాం. అలాగే మనస్ఫూర్తిగా చెప్తున్నానండి, గుర్తుంచుకోండి, మీరు ఇస్తుంది బ్లడ్ కాదు, జీవితం.
ఒక్కొక్క రక్తపు బొట్టు పోయే ప్రాణాన్ని కాపాడే ఆయువు పట్టు. రండి, జనవరి 18ని స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి నాడు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో పాల్గొందాం. ఆ మహనీయుడికి నివాళులు అర్పిద్దాం.
అందరికీ నమస్కారం. అన్ని దానాల కంటే రక్తదానం గొప్పది. రక్తదానం చేసి ఒక మనిషి జీవితాన్ని కాపాడొచ్చు. జనవరి 18 స్వర్గీయ ఎన్టీఆర్ గారి వర్ధంతి. ఆ రోజు డ్రైవ్లో పాల్గొని తెలుగువారి ఔన్నత్యాన్ని, తెలుగువారి సేవా ధర్మాన్ని, తెలుగువారి సేవా నిరతని చాటి ఎన్టీఆర్ గారి ఆత్మకు శాంతికి చేకూర్చాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ బ్రహ్మానందం.
అన్ని దానాల కంటే రక్తదానం గొప్పది అంటారు. జనవరి 18 నాడు, అంటే స్వర్గీయ ఎన్టీ రామారావు గారి వర్ధంతి రోజున లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో పాల్గొని ఆ మహనీయునికి నివాళులు అర్పించుకుందాం రండి.
ఒక్కొక్క రక్తపు బొట్టు పోయే ప్రాణాన్ని కాపాడే ఆయువు పట్టు. రండి, జనవరి 18వ తేదీన స్వర్గీయ ఎన్టీఆర్ వర్ధంతి నాడు లెజెండరీ బ్లడ్ డొనేషన్ డ్రైవ్లో పాల్గొని ఆ మహనీయుడికి నివాళులర్పిద్దాం.